నమో వెంకటేశాయ నమః. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. వినాయక చవితి బాగా చేసుకున్నారా? మేము చాలా బాగా చేసుకున్నాం. మా పంచదార వినాయకుడు చాలా ఆనందం ఇచ్చాడు ఈ సంవత్సరం. ప్రతి సంవత్సరం బాగా చేస్తాము. ఈ సంవత్సరం ఇంకా ఇంకా బాగుంది. సాంప్రదాయ పద్ధతంగా చేసాము వినాయకుడిని. నిమజ్జనానికి అయితే మటుకు తీసుకెళ్ళేటప్పుడు రామరాజు పంచలు, రామరాజు చీరలు అవి సాంప్రదాయంగా వెళ్ళి మేము తీసుకెళ్ళాం వినాయకుడిని. కానీ ప్రతి వీడియో కూడా మీకు నేను పెట్టాను. సుమన్ టీవీ కానీ ప్రతి ఛానల్ కూడా ఈ పంచదార వినాయకుడి దగ్గరికి వచ్చిందన్నమాట. వచ్చారు అందరూనే. అప్పుడు మాట్లాడదాం అనుకున్నాను, నేను కనిపించకపోయినా కూడా మీకు వీడియోలో నేను ప్రతి వీడియో పెట్టాను కదా, అందులో నేను ఉంటానన్నమాట. బొబ్బస్కాయ పచ్చడి, తర్వాత దోసకాయ అది పచ్చడి వేసి నేను ఫస్ట్ ముగ్గురికి భోజనం వడ్డించిన తర్వాత పచ్చడి పట్టుకొని వేస్తానన్నమాట. వీడియోలో ఉంటాను, మా ఫ్యామిలీ మొత్తం ఉంటుంది వీడియోలోని. చాలా చాలా అంటే చాలా ఆనందంగా బాగుంది. చాలా బాగా చేశారు పిల్లలు కూడాని. ఈరోజు నేను అంటే ఎప్పుడో వినాయక చవితి వెళ్తే ఎప్పుడు అడుగుతున్నారు రిటర్న్ అనుకుంటున్నారు. నేను రాటేసేటప్పుడు పెట్టాను వీడియో, మామూలుగా కనిపించింది. నేను ఇలా చెప్పకపోయినా కూడా వీడియోలన్నీ పెట్టి రండి వీడియోలోకి వెళ్ళిపోతాం. ఇప్పుడు ఏం చేయబోతున్నానంటే కొబ్బరి చెక్క తీసుకున్నాను అన్నమాట. కొబ్బరి పొడికి చెక్క తీసుకొని ఇదిగోండి కూరేసి అట్టు పెట్టుకున్నాను అన్నమాట. నువ్వుపప్పు 4 స్పూన్లు, తగినంత ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయ, కరివేపాకు, జీలకర్ర వేసుకోవచ్చు, జీలకర్ర లేదు నేను వేయట్లేదు. ఇవి వేపేటప్పుడు చూపిస్తాను నేను. స్టవ్ అంటించి కళాయి పెట్టాను. నువ్వుపప్పు వేస్తున్నాను, ఆయిల్ వేయలేదన్నమాట. ఆయిల్ వేయకుండా నువ్వుపప్పు వేపుతున్నాను. అలాగే ఎండుమిరపకాయలు కూడా ఆయిల్ లేకుండా వేపేసుకోవచ్చు. స్కూల్కి వెళ్ళి పిల్లలకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే చక్కగా గుడ్డట్టు వేసుకుంది పిల్లలకి గాను నూనె కానీ ఆవు నెయ్యి కానీ వేసి స్కూల్కి పెడితే చాలా బాగుంటుంది. నేనైతే బయటని ఒక 4 రోజులు అలా ఉంచాను అన్నమాట అండి. అయినా పాడవలేదు. మరి ఫ్రిడ్జ్లో పెట్టుకునేవాళ్ళు మరి ఫ్రిడ్జ్లో పెట్టుతారా ఏంటన్నది. నిలవ అయితే బాగుంది, అది చాలా బాగుంది.
నుండి ఎగిపోయేవి ఎండుమిరపకాయలు, నువ్వుపప్పు ఎగిపోయింది, మిక్సీలో వేసేస్తున్నాను. మనం శనగపప్పు అది పోపు పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు. చిన్నది చింతపండు లైట్గా వేసుకోవాలన్నమాట. పచ్చివే వెల్లుల్లిపాయలు పచ్చివే వేసుకోవాలి. నేను మిక్సీ కొట్టేసుకోవచ్చు. తర్వాత చిన్న అయిపోయింది పొడి అండి. పొడి ఇంకా పొడి పొడిగా ఉందని మీకు చూపించలేదని వేయలేదు. చింతపండు లైట్గా చిన్నది కొబ్బరి వేసేస్తున్నాను అందులోనే. ముక్కలు వేసుకున్నా పర్లేదు, ఇలా కోరుకుండే అవకాశం ఉంటే కోరుకోవచ్చు అన్నమాట. సాల్ట్ తగినంత సాల్ట్ వేసుకుని నేను మిక్సీ కొట్టేసాను. పోపు పెడుతున్నాను అన్నమాట. స్టవ్ అంటించి కళాయి పెట్టాను. ఒక స్పూను లైట్గా మినపప్పు శనగపప్పు వేసుకోకపోయినా కూడా పర్లేదు, ఎందుకంటే ఇది పోపు పెట్టేసుకోవచ్చు మామూలుగా. ఇలా ఆయిల్ వేసి కూడా ఊరికనే కూడా వేసేసుకోవచ్చు ఇలాగా అంటేనే. జీలకర్ర వేయచ్చు, జీలకర్ర లేదని వేస్తలేదు. లైట్గా ఆవాలు, కొబ్బరితో బోల్డు కూరలు వండొచ్చు అన్నమాట. ఉల్లిపాయ వేసి వండొచ్చు, తర్వాత టమాటా వేసి వండొచ్చు, ములమాకు వేసి వండుకోవచ్చు. కొబ్బరి ప్రతి దాంట్లో కొబ్బరి వేసుకోవచ్చు. కానీ పొడి కూడా చూసుకుంటే నేను బయటను పెట్టాను 4 రోజులు, ఏమాత్రం అంటే తక్కువ తక్కువ ఇప్పుడు ఉన్నదా ఒక్క చెక్క తీసి ఇలా వేసుకున్నాము పిల్లలకి మంచిది కూడా. నువ్వుపప్పు కూడా ఇందులో వేసుకోవచ్చు పోపులో కావాలంటే, నవ్వులేటప్పుడు చాలా బాగుంటుంది కూడా. చక్కగా గుడ్డట్టేసి క్యారేజీ పెట్టేసి పిల్లలకి, ఆ కూర లేదు ఈ కూర లేదు అని అనకుండా. అంటే వాటిల్లో నువ్వుపప్పు నూనె అదే నువ్వుపప్పుతో నూనె ఉంటుంది కదండి, అది గాను నూనె అంటారు కదా, అది వేసుకుంటే బాగుంటుంది పొడి. నన్ను పొడి పొడిలాడుతూ ఉంది చక్కగానే, చూడండి బాగుంది కదా కొబ్బరి పొడి. ఓకే, వినాయకుడు గురించి చెప్తానండి రెండు ముక్కలు. ఎందుకంటే వినాయకుడుని 10 సంవత్సరాలు 10 సంవత్సరాలు అంటున్నారు కదా, కానీ దేవుడినైనా కూడా మనం పట్టుకొని అలా ఉన్నాం అనుకోండి, మనల్ని అయితే దేవుడు వదలడు అసలనే. ఎందుకంటే మా అబ్బాయి చిన్నప్పుడు అత్తయ్య వాళ్ళది వైజాగ్ అన్నమాట. వైజాగ్లోని 10 సంవత్సరాల బాబు అన్నమాట మా అబ్బాయి పెద్దోడు. అప్పుడు మా మెట్ల కింద ఒక 3 సంవత్సరాలు పెట్టాడు. వీళ్ళు ఇక్కడికి వచ్చి, ఇది అమ్మ వాళ్ళ ఇల్లు కాకినాడ, అక్కడ 3 సంవత్సరాలు పెట్టాడు అనమాట. అత్తయ్య వాళ్ళు ఇదైనప్పుడు చచ్చిపోయారు అత్తగారు మామయ్య గారు. వచ్చేసాం ఇక్కడికి కాకినాడ అమ్మ వాళ్ళదని. అది అక్కడ నుండి వచ్చి మేము ఇల్లు కట్టుకునే దగ్గర 2 సంవత్సరాలు పెట్టారు. ఇప్పుడు 10 సంవత్సరాలు, మొత్తానికి 15 సంవత్సరాలు అండి ఈ వినాయకుడిని వీళ్ళు స్టార్ట్ చేసి. అప్పటి నుంచి కూడా అలాగ అంతమందికి భోజనం పెట్టడం కానీ ఈ కార్యక్రమం చేస్తుంటే చాలా ఆనందంగా ఉంది. మా చేతులతో ఎంతమంది భోజనం పెడుతున్నామా అనేసి. అంత దేవుడు ఇంకా మమ్మల్ని వదలకుండా ఆయన అలా పట్టుకొని ఉన్నాడు. కాకినాడలో ఎంత ఇలా చెయ్యాలనుకుని ఏటో కాకినాడ తీసుకొచ్చాడు మమ్మల్ని ఆయన. 3 సంవత్సరాలు వైజాగ్లో చేయించుకున్నాడు. ఇక్కడ ఇంటి దగ్గర ఇక్కడే ఇల్లు కాకినాడలోనే అక్కడే. ఇది ఇప్పుడు చేసేదైతే షాప్ అన్నమాట అండి మాది. షాప్ దగ్గర చేస్తున్నాం. ఫస్ట్లో అయితే వీధిలోని వినాయకుడి గుడి ఉంది, అక్కడ 2 సంవత్సరాలు చేశారన్నమాట. ఎవరికి తెలియని విషయం ఇది. ఇది 15వ సంవత్సరం అన్నమాట. ఇదిగండి అయిపోయింది. అందుకే అంటున్నాను, దేవుడిని మనం నమ్ముకున్నామంటే ఎవరో కూడా పాడైపోరు. అంత ఆనందం ఇస్తున్నాడు ఆయన. ఇదిగోండి అయిపోయింది కొబ్బరి పొడి. నేను అదన్నమాట. బాగున్నది కదా మీకు ఇది. మీరు కూడా ట్రై చేసి నచ్చింది లేదన్నా నా కామెంట్లో పెట్టండి. నన్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట మర్చిపోకండి, సబ్స్క్రైబ్ అసలు మర్చిపోకండి. అయిపోయిందండి ఇంకా కొబ్బరి పొడి.